ఈ RBK channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తుఫానులు, తుఫాను సమయంలో మత్స్యకారులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నాం. సో సాధారణంగా తుఫాను సంభవించేటప్పుడు సముద్రంలో ఉన్నటువంటి అలజడి, అలలు, గాలుల వలన ఎక్కువగా మత్స్యకారులు ఈ తుఫానుకి గురై ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అనేటటువంటిది జరగడం అనేటటువంటిది మనం చూస్తుంటాం. ఈ తుఫానుల టైంలో మత్స్యకారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయం పైన ఈరోజు మాట్లాడుతున్నాం. ఈ తుఫాన్లు అనేటటువంటివి దాని తీవ్రతను బట్టి, ఆ గాలి వేగాన్ని బట్టి మనం రకరకాలుగా వీటిని పిలవడం అనేటువంటిది జరుగుతుంది. గతంలో మనం చూసినటువంటి తుఫాన్లు ఉదాహరణకి 1977లో దివిసీమలో తుఫాన్ రావడం జరిగింది. లోతట్టు ప్రాంతాలు మునిగిపోవడము, దాదాపు 10,000కు పైగా మరణాలు కూడా సంభవించడం, అపారమైనటువంటి ఆస్తి నష్టం కూడా మనం చవిచూడడం అనేటువంటి జరిగింది. అలాగే కాకినాడలో కానీ చూసినట్లయితే 1996లో ఉప్పెన వచ్చింది. దానివల్ల దాదాపు 1000కు పైగా మరణాలు సంభవించడం, చాలా వరకు ఆస్తి నష్టం కూడా జరగడం జరిగింది. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు చాలా వరకు ఉప్పెన వచ్చి ఆ ఉప్పెనలో మునిగిపోవడం, ఈ సముద్ర అలలు గాలితో పాటు అమాంతంగా వచ్చి తీరాన్ని తాకడం వల్ల అక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలని, లోతట్టు గ్రామాలని మునిగిపోవడం అనేటువంటి జరుగుతుంది. గాలి వేగం దాదాపు 225 కిలోమీటర్లు దాటి గంటకి గాలి వేగం రావడం, చెట్లన్నీ కూడా విరిగిపోవడం, ఉన్నటువంటి కొన్ని ఇల్లు ఏవైతే పూరిళ్ళు బలహీనంగానే ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా కూలిపోవడం, కంప్లీట్గా జిల్లాలో చాలా వరకు బోట్లు ఇవన్నీ వేట పరికరాలన్నీ కూడా కొట్టుకుపోవడం, విరిగిపోవడం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా మనం చూసాం. హుద్హుద్ అనేటటువంటిది మనకి ఒక భయానకమైనటువంటి దృశ్యాన్ని మనం చూసాం. విశాఖపట్నం టౌన్ మొత్తం నాశనం అయిపోయింది. ప్రభుత్వ యంత్రాంగం కూడా చర్యలు తీసుకుని దాన్ని మనం అప్పటికప్పుడు కొంతవరకు పునరుద్ధరించేటటువంటి చర్యలు ప్రభుత్వం కూడా తీసుకోవడం వల్ల కొంతవరకు మనం బయటపడగలిగాం. ఇన్ జనరల్గా మనకి తుఫాన్లు వచ్చేటటువంటి సీజను మే నుంచి నవంబర్ వరకు ఈ తుఫాన్లు అనేటటువంటి చూస్తున్నాం. అయితే ఇటీవల వాతావరణంలో మార్పుల వలన నవంబరు, డిసెంబర్లో కూడాను మనం ఎక్కువగా తుఫాన్లు అనేటటువంటిది గమనించడం జరుగుతుంది. అక్టోబర్లో మనం ఇంతకు ముందు ఎక్కువ తుఫాన్లు అనేటటువంటిది చవి చూడడం అనేటువంటి జరిగింది. సో ఈ తుఫాన్లు కానీ మనం చూస్తే సాధారణంగా మన రాష్ట్రంలో నెల్లూరు, తూర్పుగోదావరి, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలు ఎక్కువగా తుఫాన్లు హిట్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. వీటిని తుఫాను ప్రభావిత జిల్లాలు అని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అధికారులందరికీ శిక్షణ ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. ఈ తుఫాను సమయంలో కలెక్టర్ ఆఫీస్ కేంద్రంగా ఒక సైక్లోన్ సెల్ అనేటటువంటిది ఓపెన్ చేసి ఆ సైక్లోన్ సెల్ నంబర్ కూడాను ప్రజలందరికీ కూడా తెలియజేసి వారికి నష్టాలు కలగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మండల జిల్లా స్థాయిలో శిక్షణ పొందినటువంటి అధికారులందరూ కూడాను ప్రజల్ని తుఫాన్ టైంలో అప్రమత్తం చేయడం, ముందస్తు హెచ్చరికలు జారీ చేసి ప్రజలందరికీ కూడా తెలియచేయడం, అలాగే అక్కడ లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సహాయక శిబిరాలకు తరలించడం, అలాగే వారికి అక్కడ కావాల్సినటువంటి ఆహారం కానీ, మంచినీరు కానీ, విద్యుత్ సౌకర్యం కానీ ఇవన్నీ కూడాను ప్రభుత్వం ఈ చర్యలను తీసుకోవడం జరుగుతుంది. తుఫాను రాకముందు సరైన సమాచారాన్ని ఇన్ టైంలో ప్రజలకు అందజేయడం, వాళ్ళని అప్రమత్తం చేయడం. సో ఈ తుఫాను సమాచారం మనకి ఎవరిస్తారు? తుఫాను సమాచారం జనరల్గా ఇక్కడ మనకి ఏపీ స్టేట్ డిజాస్టర్ అథారిటీ ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి, అలాగే సైక్లోన్ వార్నింగ్ సెంటర్ విశాఖపట్నంలో ఉంటుంది. సో ఈ అమరావతి నుంచి కానీ విశాఖపట్నం నుంచి కానీ తుఫాను ముందస్తు సమాచారం ముందుగానే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ముందుగానే సమాచారాన్ని ప్రజలకు తెలియజేసి అప్రమత్తం చేయడం అనేటువంటి జరుగుతుంది. సో ఈ సమాచారం కూడాను ఈ కేంద్రం నుంచి వచ్చేటప్పుడు తుఫాను ఎక్కడ ఏర్పడింది, ఏ ప్రదేశంలో ఏర్పడింది, ఎంత దూరంలో ఉంది, గంటకు ఎంత వేగంతో తీరం వైపు ప్రయాణిస్తుంది, ఎక్కడ చేరవచ్చు, ఎప్పుడు చేరవచ్చు అనేటటువంటి సమాచారం కూడా ఇస్తున్నారు. ప్రజలు ఏ రకంగా అప్రమత్తం చేయాలి, మత్స్యకారులు ఏ రకంగా అప్రమత్తం చేయాలి అనేటటువంటి దీని మీద సరైనటువంటి సమాచారం ఈరోజు మనకి అందుతుంది కాబట్టి ఈ తుఫానుల నష్టం కొంతవరకు మనం తగ్గించుకోగలుగుతున్నాం. ఈ తుఫాను టైంలో మత్స్యకారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జనరల్గా ఈ సమాచారం వచ్చిన వెంటనే గ్రామాల్లో మత్స్యశాఖ, రెవెన్యూ శాఖ కలిపి టామ్ టామ్ వేయించడం, మైక్ అనౌన్స్మెంట్ చేయించడం జరుగుతుంది. ఎవరు మత్స్యకారులు ఎవరు వేటకెళ్ళకూడదు. సముద్రంలో అప్పటికే ఉండేటటువంటి బోట్లు కానీ కలాసీలు కానీ వాళ్ళ తాలూకా వివరాలు ఇవ్వండి, వాళ్ళని వెనక్కి రప్పించేటటువంటి చర్యలు కూడా తీసుకోవడం. సముద్రం దగ్గర ఉండేటటువంటి వాళ్ళ బోట్లు అవనివ్వండి, వలలు, ఇతర వేట పరికరాలు సురక్షితమైనటువంటి ఎత్తైన ప్రాంతాలకు తరలించడం, ప్రజలు అప్రమత్తంగా ఉండడం, అవసరమైనప్పుడు వాళ్ళని దగ్గర ఉన్నటువంటి సహాయక శిబిరాలకి మనం తరలించడం, ఇవన్నీ కూడాను మనం గ్రామాల్లో చేయడం అనేటటువంటి జరుగుతుంది. సో ఈ రకంగా చేయడం వల్ల మనం కొంతవరకు వాళ్ళని మనం రక్షించగలం. తుఫాన్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని శిబిరాల నుంచి వాళ్ళ గ్రామాలకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. ఏమైనా పవర్ రిస్టరేషన్ కానీ రోడ్స్ డ్యామేజెస్ కానీ ఉంటే యుద్ధ ప్రాతిపదికన చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. సో మత్స్యకార సోదరులకు ముఖ్యంగా తెలియజేయింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ social media, electronic print media ఉంది కాబట్టి సమాచారం ప్రభుత్వం నుంచి కానీ మీడియా నుంచి కానీ మీకు తెలిసిన వెంటనే లోపల ఉన్నటువంటి బోట్లన్నీ కూడాను సురక్షితమైనటువంటి తీర ప్రాంతానికి చేరుకోవాలి. అప్పటికే ఇంకా కొంతమంది బోట్లు లోపల ఉన్నట్లయితే ఆ బోట్లను కూడా మనం వెనక్కి రప్పించేటటువంటి ఏర్పాటు చేయడం అనేటటువంటి చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ముఖ్యంగా ప్రాణం అనేటటువంటి చాలా విలువైంది కాబట్టి సో చాలా అప్రమత్తంగా ఉండి మత్స్యకారులు గ్రామాల్లో దీన్ని వైడ్ పబ్లిసిటీ ఇచ్చి సముద్రంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ వెనక రప్పించేటటువంటి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మన దగ్గర GPS పరికరం ఎప్పుడు కూడా ఉంచుకుంటే ఈ GPS పరికరం ఉండడం వల్ల మనం సముద్రంలో ఏ ప్రదేశంలో ఉన్నాం అనేటటువంటిది ఇమీడియట్గా మనం తెలియజేయడం జరుగుతుంది. సాధారణంగా బోట్లో GPS పరికరం, first aid kit, torch light, ఒక ఎర్రని గుడ్డ ఇలాంటిది ఉంచుకోవాలి. సో ఎస్పెషల్లీ ఈ సైక్లోన్ సీజన్లో మనం ఫిషింగ్కి వెళ్ళేటప్పుడు మెయిన్గా మెకనైజ్డ్ బోట్స్ ఒరిస్సా తీరం దాటి వెస్ట్ బెంగాల్ వరకు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. బోట్లో సరిపోయినంత ఫ్యూయల్ ఉందా లేదా, నీరు ఉందా లేదా, అలాగే రేడియో, ఇటువంటి పరికరాలన్నీ కూడా సరిపోయినంత ఆహార పదార్థాలు ఇవన్నీ పట్టుకొని మనం వెళ్ళాలి. అలాగే మొబైల్స్ కూడా ఛార్జింగ్లో ఉంచుకోవాలి. వేటకు వెళ్ళేటప్పుడు సంబంధిత గ్రామ సచివాలయంలో కుటుంబ సభ్యులకి ఏ బోట్లో ఎవరెవరు వెళ్తున్నారో వారి పేర్లు, వాళ్ళ తాలూకా ఫోన్ నంబర్సు, డీటెయిల్స్ అన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి, సెక్రటేరియట్కి ఇవ్వడం మంచిది. ఎటువైపు వేటకు వెళ్తున్నారు అనేది కూడా సమాచారం ఇస్తే ఏదైనా ఇటువంటి ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వాళ్ళని మనం ప్రభుత్వం కోస్ట్ గార్డు, నేవీ, అలాగే మెరైన్ పోలీస్ సహాయం తీసుకొని వాళ్ళని రక్షించడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ ఎవరైనా ఫిషింగ్ బోట్లు లోపల ఉండేటప్పుడు మిస్ అయ్యేటప్పుడు మేము కోస్ట్ గార్డు, నేవీ సహకారం తీసుకుంటాం. వాళ్ళు ఆ ప్రదేశానికి వెళ్ళి గతంలో కూడా చాలా సంఘటనలు ఉన్నాయి, మత్స్యకారులను రక్షించడం అనేటటువంటిది జరిగింది. సో మనం మరింత అప్రమత్తం అయ్యి సాంకేతిక పరిజ్ఞానాన్ని మనం ఉపయోగించుకొని టైమ్లీ మనం సరిగా రెస్పాండ్ అయితే మీకు తప్పకుండా మనం ఈ నష్టాలని నివారించడం జరుగుతుంది. సో మత్స్యకార సోదరులందరూ కూడా అప్రమత్తతో ఎప్పుడైతే ఈ తుఫానులు ఈ సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని భవిష్యత్తులో ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ మనం తగ్గించుకోవడానికి, పూర్తిగా లేకుండా చేయడానికి కూడా మనం తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి RBK channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.